చేస్తున్నట్లుగా సమాచారం. ఇక ఇదే అంశంపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. నమస్కారం అండి పుల్లారావు గారు. పుల్లారావు గారు వినిపిస్తుందండి?
వినిపిస్తుంది వినిపిస్తుందండి, చెప్పండి.
పుల్లారావు గారు, మహారాష్ట్ర అసెంబ్లీలో కలిసిన బీజేపీ శివసేన షిండే కూటమి బిఏ బిఎంసీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేయడం వల్ల ఓట్లు చీలిపోయి మ్యాజిక్ ఫిగర్ అందుకోవడంలో ఇబ్బందులు పడ్డాయంటారా?
మీరు ఒక చిన్న పొరపాటు చెప్పారు, కరెక్ట్ చేస్తున్నా ఏమనుకోదు. బీజేపీ శివసేన కలిసి పోటీ చేశారు, కలిసి పోటీ చేశారు. ఏక్నాథ్ షిండే వాళ్ళు కలిసి పోటీ చేశారు. ఆ ఉద్ధవ్ థాకరే ఆయన కజిన్ ఎంఎన్ఎస్ కలిసి పోటీ చేశారు. సో ఇది కలిసి పోటీ చేసిన పరిణామాలు. ఎనభై తొమ్మిది ఎంతో బీజేపీకి, వీళ్ళకి యాభై ఎంతో వచ్చినాయి, నూట పద్దెనిమిదో ఎన్నో కావాలి.
అవును,
సో ఇద్దరు కలిసి పోటీ చేశారు. కలిసి పోటీ చేశాక మేయర్ ఎవరు అవుతారు? మీరు చెప్పినట్టుగా మెజారిటీ రాలేదు బీజేపీకి, ఒంటరిగా మెజారిటీ రాలేదు. పూర్తిగా ఏక్నాథ్ షిండే మీదే ఆధారపడింది. ఏక్నాథ్ షిండే ఆయన వల్లే ఇన్ని సీట్లు వచ్చింది బీజేపీకి బాంబేలో.
ఓకే
ఎందుకంటే కుదరదు, లేకపోతే షిండే శివసేన ఓట్లు చీల్చి తీసుకొచ్చాడు, అందువల్ల ఎన్నొచ్చి ఆ ఏరియా ఆఫ్ ఆపరేషన్ షిండేకి బాంబే తానే. న్యాచురల్గా నాకు మేయర్ ఇవ్వాలని అడుగుతున్నాడు. అదే బీజేపీ ఇస్తాదే ఇవ్వదో చూడాలి. బీజేపీ మెచ్యూర్గా ఉంటే ఆయనకు రెండున్నర సంవత్సరాలు ఇస్తారు, తర్వాత వాళ్ళు రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. అది కనుక చేస్తే వాళ్ళ విరోధి ఉద్ధవ్ థాకరే పూర్తిగా అంచేస్తారు బాంబే పాలిటిక్స్ నుంచి. అది చేయకుండా వాళ్ళు ఏదో బీజేపీ కావాలి ఇది కావాలంటే మాత్రం ఇది పెద్ద బ్యాడ్ పాలిటిక్స్ అవుతుందని నేను భావిస్తాను.
ఓకే. అయితే పుల్లారావు గారు, బీజేపీ ఎనభై తొమ్మిది సీట్లతోటి అతిపెద్ద పార్టీగా అవతరించినప్పటికీ కూడా షిండే వర్గం మద్దతు లేకుండా మేయర్ పీఠం దక్కించుకోవడం సాధ్యమేనా? ఈ విషయంలో స్వతంత్ర అభ్యర్థుల పాత్ర ఎలా ఉండబోతుందంటారు?
ఇంపాసిబుల్, అదేం జరగదు. ఇంకా ఉద్ధవ్ థాకరే, రాజ్ థాకరే ఇప్పుడు వరకు ఆ మాట అనలేదు. షిండే నీకు ఇచ్చేస్తాం వచ్చాయంటే ఆ మాట అనలేదు. ఎందుకంటే షిండేకి ఆల్రెడీ మహారాష్ట్ర ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, మంత్రులు ఉన్నాడు, అనలేరు. బీజేపీ ఒంటరిగా చేయలేదు. ఏక్నాథ్ షిండే లేకుండా బాంబే పరిపాలించలేదు కూడా. ఎందుకంటే బీజేపీ సపోర్టర్స్ ఎవరు? గుజరాతీ చేశారు, సౌత్ ఇండియన్ చేశారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు చేశారు. స్థానిక సపోర్ట్ తక్కువ బాంబేలో బీజేపీకి.
స్థానిక సపోర్ట్, మరాఠీ సపోర్ట్ తక్కువ. వాళ్ళు ముప్పై నలభై శాతం జనాభా ఉన్నారు. సో వాళ్ళ సపోర్ట్ లేకుండా వీళ్ళు పరిపాలించడం పని అవ్వదు, అది కూడా మీరు మర్చిపోకూడదు. సో బీజేపీ పెద్ద నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు దూరదృష్టితో చేస్తారా లేకపోతే ఏదో ఇంకో పదవి మాకు వచ్చింది అంటారా చూడాలి. అంత సింపుల్ నిర్ణయం కాదు. మన ముఖ్యమంత్రి కూడా ఆయన అడిగేది ఏక్నాథ్ షిండే ఇవ్వలేదు, బీజేపీ తీసుకున్నారు, మెజారిటీ రాకపోయినా. సో ఇవన్నీ ఎలా చేస్తారో చూడాలి. కొంచెం దూరదృష్టితో చేస్తారా లేకపోతే ఏదో తొందరపడతారా? షిండేని తృప్తి లేకుండా ముందరికెళ్తే మంచిది కాదు బీజేపీకి. వాళ్ళు ఈ స్థానంలో వచ్చారంటే షిండే సపోర్ట్తో వచ్చారు, అది మర్చిపోకూడదు.
ఏ పుల్లారావు గారు, దశాబ్దాలుగా బీఎంసీని ఏలుతున్న శివసేన షిండే వర్గం మొదటి ఏడాది మేయర్ పదవి తమకే కావాలని పట్టుపడడానికి ఉన్న వ్యూహం ఏమిటంటారు?
శివసేన బాల్ ఠాకరే కింద వాళ్ళు పరిపాలించారు. ఆ శివసేన వేరు, ఈ శివసేన వేరు. ఆ శివసేన తొంభై ఐదు నుంచి ఉద్ధవ్ బాల్ ఠాకరే కింద క్యాప్చర్ చేశారు. ఈ ఇరవై ఏడు సంవత్సరాలు మన ఎలక్షన్ అవ్వలేదు. రెండు వేల పదిహేడు వరకు వాళ్ళే డామినేట్ చేశారు శివసేన. ఆ డామినేషన్ వల్ల పూర్తిగా బాంబే వాళ్ళ కంట్రోల్లో ఉన్నది. మహారాష్ట్రలో పెద్ద ఫోర్స్ అయ్యారు బాల్ ఠాకరే, ఉద్ధవ్ ఠాకరే. ఆ శివసేన విడిపోయారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు విడిపోయారు. రెండు వేల ఇరవై మూడు ఆ సమయంలో ఉద్ధవ్ ఠాకరే ఎమ్మెల్యేలు అందరూ పారిపోయారు ఏక్నాథ్ షిండేతో. సో ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ శివసేనకి, పాత శివసేనకి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు ఫ్యూచర్ ఏం చెప్పలేం, కానీ ఏం అవకాశం లేదు. ఇప్పుడు అందరూ చూసేది ఏంటంటే విడిపోయి ఉద్ధవ్ ఠాకరే దింపేసిన శివసేన, ఏక్నాథ్ షిండే శివసేన వాళ్ళు మేయర్ కావాలంటున్నారు. ఎందుకంటే బాంబే అంత పవర్ఫుల్ పోస్ట్, బాంబే సిటీ ఉంటే కంట్రోల్లో ఆ పార్టీకి స్థిరత వచ్చేస్తుంది, ఇంకే పదవి లేకపోయినా. సో దాని మీద ఇప్పుడు జరుగుతుంది, ఇస్తారా ఇవ్వరా ఏక్నాథ్ షిండేకి? ఇవ్వకపోతే మాత్రం పరిణామాలు ఉంటాయి బీజేపీకి, అది షూర్.
అయితే పుల్లారావు గారు, రెండున్నర ఏళ్ల అధికార పంపిణీ ఫార్ములాను బీజేపీ తిరస్కరించడం వల్ల కూటమిలో చీలక వచ్చే ప్రమాదం ఉందంటారు?
చెప్పలేము అంతా వీళ్ళు ఎలా డీల్ చేస్తారు. శివసేన ఏక్నాథ్ షిండే వాళ్ళతో గవర్నమెంట్లో ఉన్నారు, వాళ్ళు ఏ రకంగా తట్టుకుంటారు ఇది చూడాలి.
పైన ఢిల్లీలో ఉన్న హైకమాండ్, బీజేపీ హైకమాండ్ వాళ్ళు ఏ వ్యూ ఆలోచిస్తారు? ఏక్నాథ్ షిండేని అవమానంగా బయ ట్రీట్ చేయకూడదు, వచ్చేవాళ్ళు కూడా మిగతా వాళ్ళు రారు, అవన్నీ చాలా పాయింట్స్ ఉంటాయి. జరగబోతున్న ఎలక్షన్ తమిళనాడులో, కేరళలో, అస్సాంలో, వెస్ట్ బెంగాల్లో, పాండిచ్చేరి. ఇప్పుడు బీజేపీ ప్రవర్తన అక్కడ ఇంపాక్ట్ కూడా వస్తుంది కదా, చాలా పెద్ద ఇంపాక్ట్ వస్తుంది. సో ఏక్నాథ్ షిండేని ఎలా ట్రీట్ చేస్తారు? దానికి అడిగిన మేయర్ రెండున్నర సంవత్సరాలు ఇస్తారా బాంబేకి ఇవ్వరా? మంచి పొలిటికల్ మూవ్. ఆయనకి రెండున్నర సంవత్సరాలు ఇచ్చేస్తే ఆ రైవల్ శివసేన తగ్గిపోతుంది. ఇవ్వకపోతే మాత్రం బీజేపీకి ఫ్యూచర్లో ఛాలెంజ్ మాత్రం వచ్చేస్తా.
సార్, ఇప్పుడు ప్లాన్ బి మరియు విపక్షాల పాత్ర సంజయ్ రౌత్ అన్నట్లుగా షిండే వర్గం, ఉద్ధవ్ వర్గం ఎన్సీపీ కాంగ్రెస్తో కలిసి అది మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
షిండే వర్గం కలవదు ఉద్ధవ్ థాకరేతో, అది పరిస్థితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కదా. పది.